Tollywood most controversial heroine Dimple Hayathi మరో వివాదంలో చిక్కుకుంది. పెట్ డాగ్స్ కోసం కేర్ టేకర్స్ గా ఒరిస్సా యువతలను తీసుకొచ్చి పనిలో పెట్టుకుని వాళ్లను మానసికంగా, శారీరకంగా వేధించింది అనే ఆరోపణలు ఎదుర్కొంటుంది డింపుల్. 6 ఏళ్ల కింద గద్దలకొండ గణేష్ సినిమాలో జర జర అనే పాటతో బాగా ఫేమస్ అయింది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత రవితేజ నటించిన కిలాడి, గోపిచంద్ రామబాణం లాంటి సినిమాలలో అద్దరిపోయే గ్లామర్ షోతో ఆకట్టుకుంది. ఈమె సినిమాల కంటే ఎక్కువగా వివాదాలతోనే పాపులర్ అవుతూ ఉంటుంది. తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోతో ఈమెపై విమర్శలు దారుణంగా వస్తున్నాయి. ఒరిస్సా నుంచి తన పెంపుడు కుక్కల సంరక్షణ కోసం ఇద్దరు యువతులను హైదరాబాద్ పిలిపించి వారిని వేధించి జీతం ఇవ్వకుండా ఇంటి నుంచి వెళ్లిపోవడానికి బలవంతం చేసినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ వీడియోలో బాధితులు తమ అనుభవాలను వివరిస్తూ డింపుల్ హయాతీ ఆమె లివ్-ఇన్ పార్ట్నర్ పై తీవ్ర ఆరోపణలు చేసింది. ఈ సంఘటన ఇండస్ట్రీలోనే కాకుండా సోషల్ మీడియాలో కూడా తీవ్ర చర్చనీయాంశమైంది. వైరల్ అయిన వీడియోలలో ఒక బాధిత మహిళ తన అనుభవాలను చెప్పింది. ఆమె ప్రకారం డింపుల్ హయాతీ తన పెట్ డాగ్స్ ను చూసుకోవడానికి ఒరిస్సా నుంచి ఇద్దరు యువతులను పిలిపించింది. మొదట్లో మంచి ఉద్యోగ అవకాశం ఇస్తామని హామీ ఇచ్చినా ఆ తర్వాత వాళ్లను మానసికంగా, శారీరకంగా వేధించిందని చెప్పింది. పని చేయించుకుని జీతం ఇవ్వకుండా తిట్టారని, ముఖ్యంగా డింపుల్ భర్త వారిని మీరు నా చెప్పులు అంత వాల్యూ చేయరు అంటూ అవమానించారని ఆరోపించింది. ఈ వీడియోలు ట్విట్టర్లో ట్రెండ్ అవ్వడమే కాదు, #DimpleHayathi controversy, #Odisha workers abuse లాంటి హ్యాష్ ట్యాగ్స్ ట్రెండింగ్ లోకి వచ్చేశాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిడి ఎదుర్కొన్నామని, చివరికి ఇంటి నుంచి గెంటేశారని తమ బాధలు చెప్పుకున్నారు బాధితులు. ఈ ఆరోపణలు డింపుల్ హయాతీకి మాత్రమే కాకుండా సెలబ్రిటీల ఇళ్లలో పనిచేసే వాళ్లపై కూడా అనుమానాలు వచ్చేలా చేశాయి. ఈ సంఘటన లేబర్ రైట్స్, మైగ్రేషన్ వర్కర్స్ సమస్యలను మళ్లీ చర్చకు తీసుకొచ్చింది. ఈ వివాదం డింపుల్ కెరియర్ పై ప్రభావం చూపే అవకాశం లేకపోలేదు. డింపుల్ హయాతీ వివాదాలలో ఇరుక్కోవడం ఇది మొదటిసారి కాదు. 2023లో హైదరాబాద్లోని తన ఫ్లాట్ వద్ద ఐపీఎస్ అధికారి రాహుల్ హెగ్డేతో పార్కింగ్ సమస్యపై గొడవ జరిగింది. ఆ సందర్భంలో డింపుల్, ఆమె పార్ట్నర్ విక్టర్ డేవిడ్ పై కేసు నమోదైంది. ఆమె సోషల్ మీడియాలో "Misuse of power doesn't hide mistakes" అని పోస్ట్ చేసి పోలీసులపై సెటైర్ వేసింది. ఈ వివాదాలు డింపుల్ ని కాంట్రవర్సీలో క్వీన్ గా మార్చాయి. సినిమాలు తక్కువ, వివాదాలు ఎక్కువ అంటూ ఫ్యాన్స్, నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. ఈ తాజా ఇన్సిడెంట్ ఆమె ఇమేజ్ ను మరింత దెబ్బతీస్తోంది. ఈ వివాదం డింపుల్ హయాతీ కెరియర్ పై ఎలాంటి ప్రభావం చూపించబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది. తెలుగులో ప్రస్తుతం శర్వానంద్ హీరోగా సంపత్ నంది తెరకెక్కిస్తున్న భోగి సినిమాలో నటిస్తోంది. తనపై వచ్చిన ఈ వివాదంపై ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదు డింపుల్. మొత్తానికి మరోసారి కాంట్రవర్సీతోనే ఈమె సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయింది.